నమస్కారం అండి, నేను మీ బాబురావు. ఈరోజు పరిమళ కాలనీలోని ఒక అపార్ట్మెంట్కు రావడం జరిగింది. అపార్ట్మెంటు ఎలివేషన్ చూడండి, one two three four five. కిందనేమో car parking, కింద ఐదు కార్లు పెట్టుకోవడానికి ఒక కార్ పార్కింగ్ ఉంది. దీని నుంచి ముంగట థర్టీ ఫీట్ రోడ్డు, మంచి హైఫై ఏరియా. తేజ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. దీంట్లో ఫస్ట్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ మనం లోపలికి వెళ్తున్నాం, గేట్ నుంచి లోపలికి వెళ్తున్నాం. ఎలివేషన్ ఎలివేషన్ మొత్తం చాలా డీసెంట్గా చేసుకోవడం జరిగింది. ఆ, ఇలాగే ఇప్పుడు ఐదు కార్లకు one two three four five, ఐదు కార్లకు ఐదు స్పేసులు అందరికీ సపరేట్ చేయబడతాయి. ఉం? ఇక్కడ నుంచి లోపలికి వెళ్దాం ఇప్పుడు మనం. చక్కటి బందోబస్తు, చాలా చక్కటి పిల్లర్స్ కూడా మంచి బందోబస్తు చేసేసి ఈ అపార్ట్మెంట్ నిర్మించడం జరిగింది. ఒక రూమ్ ఒక రూమ్ ఇవ్వడం జరిగింది, సెక్యూరిటీ రూమ్ అది. సెక్యూరిటీకి చుట్టూ గ్రీనిష్ కూడా ఇవ్వడం జరిగింది. చుట్టూ కింద చాలా గ్రీనిష్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ పక్క ముందు ఉన్నాయి, ఈ పక్క కూడా గ్రీనిష్ చేయడం జరిగింది చక్కటి చెట్లతోటి. ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నాయి అవి. చక్కటి గ్రీనిష్. వీరే జగన్ రెడ్డి గారు, జగన్ రెడ్డి గారు ఆ, మీరేనా ఇది కట్టింది? చాలా స్టాండర్డ్, ఎప్పటి నుంచో బిల్డర్గా చేస్తున్నటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. దీన్ని చక్కటి నిర్మాణం, అంటే ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా కట్టినటువంటి బిల్డింగ్ ఇది. దీని గురించి మీరు చూడండి, చక్కటి చెట్లు కూడా ఉన్నాయి. ఇది మీకు ఒక్కరే కాదు, ఇంకా అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. కొత్తగా నూతనంగా కూడా ఇంకా జవహర్ కాలనీ ఒక బిల్డింగ్ కూడా నిర్మించడం జరుగుతూ ఉంది. ఇది చక్కగా గ్రీనిష్ ఉంది. తర్వాత ఇక్కడ దీనికి బోర్, ఒక కింద బోర్ ఉంది. కింద ఇక్కడ ఈశాన్యంలో బోర్ వేయడం జరిగింది, సఫిషియంట్ వాటర్. ఈ పక్క కూడా చక్కటి గ్రీనిష్ ఉంది, చాలా చక్కటి గ్రీనిష్ ఉంది. ఇక్కడ నుండి ఇదేమో మెట్లు సిస్టమ్ ఉంది. ఇది లిఫ్ట్ సిస్టమ్. ఇక్కడ ఇక్కడ వచ్చేసి లిఫ్ట్ సిస్టమ్. మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం ఒక్కసారి లిఫ్ట్ ద్వారా, ఈ మెట్ల ద్వారా వెళ్దాం రండి. ఇది కూడా చక్కటి డిజైన్ వల్ల, చక్కని డిజైన్స్ తోటి మంచి పవర్ఫుల్. చూడండి, ఇటువంటి స్టీల్ స్టీల్ రైలింగ్ చాలా చక్కగా చేయడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్తున్నాం మనం.
ఫస్ట్ ఫ్లోర్లో ఇది మంచి టేక్ డోర్స్, మంచి టేక్ డోర్స్ తోటి నిర్మితమైనటువంటిది. చక్కటి టేక్ డోర్స్ చూడండి, బందోబస్తు అంటే ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా నిర్మించడం అనేది జరిగింది. మనం ఇలాగే లో- లో- లోపలికి వెళ్దాం. సిట్అవుట్ అండి, ఎవరైనా వచ్చినా కూర్చోవడానికి కూడా మనం తీసుకొని ఇది వెయిటింగ్ రూమ్ ఉంది. తర్వాత ఇది హాల్, చాలా విశాలమైనటువంటి హాల్. ఇది రెండు వేల ఒక వంద ముప్పై చదరపు ఫీట్లు, స్క్వేర్ ఫీట్స్, రెండు వేల ఒక వంద ము- ముప్పై చదరపు ఫీట్స్, స్క్వేర్ ఫీట్స్. ఇది హాల్, విశాలమైనటువంటి హాల్. ఈ తర్వాత ఇక్కడ పోతే ఇది ఒకటి పూజా గది. వీడికి వచ్చే వరకు ఇది పూజా గది, మంచి స్పేసియస్గా ఉంది. ఫోర్ బై సిక్స్ అనుకుంటా. మళ్ళీ అక్కడ సెల్ఫ్లు కూడా ఇవ్వడం జరిగింది పూజకు. ఇది వచ్చేసి స్టోర్ రూమ్, బియ్యం కానీ వేరే వేరే వస్తువులు కానీ పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి ఇది స్టోర్ రూమ్. ఇది ఇక్కడ ఓపెన్ కిచెన్, గ్రానైట్ కూడా చక్కటి గ్రానైట్ వాడడం జరిగింది. ఇది చూడండి, ఇది ఓపెన్ కిచెన్, ఓపెన్ కిచెన్. ఇక్కడ కూడా మంచి అన్ని వస్తువులు పెట్టుకునే కొరకు ఇక్కడ సెల్ఫ్లు వాడడం జరిగింది. మొత్తం సామాను పూర్తిగా గిన్నెలు కానీ బోళ్ళు కానీ ఏమైనా పెట్టుకోవడానికి ఇలా సెల్ఫ్లు ఇవ్వడం జరిగింది. ఇది మంచి స్పేసియస్, మంచిగా ఈ మన వా- వాష్ ఏరియా అన్నట్టు ఇది వాషింగ్ మిషన్ అది పెట్టుకోవడం కొరకు. చూడండి, చుక్కు వ్యూస్ ఎట్లా ఉంది చూడండి ఒక్కసారి. ఈ పక్కన ఒక విల్లా కూడా ఉంది, ఆ, డూప్ అది అది కూడా ఆ, ఒక అపార్ట్మెంటే. చుట్టూ గృహ సముదాయమే. చాలా చక్కటి ఇల్లు నిర్మితమైనటువంటి ఉన్నాయి ఇక్కడ. వాటి మధ్యలో ఒక అపార్ట్మెంట్ మనం చూస్తున్నాం. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ వచ్చేసింది. తర్వాత ఈ హాల్ మొత్తం చాలా స్పేసియస్గా, చాలా డీసెంట్ స్పేసియస్గా ఉంది. ఇది
అందుకని బైక్ ఉన్నప్పుడు
చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, సెకండ్ బెడ్రూమ్ ఇది. దీనికి ఇది
అబ్బా, ఇల్లు.
మనం ఫస్ట్ బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్కి వెళ్తున్నాం మనం ఇప్పుడు. ఇది ఇది మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేసియస్గా, చాలా డీసెంట్గా, మంచి ఫాల్ సీలింగ్ తోటి డీసెంట్గా, మంచి కలర్ కూడా లైట్ కలర్ తోటి చేసినటువంటిది ఇది. తర్వాత ఇక్కడ వచ్చేసి మీకు అటాచ్డ్ అటాచ్డ్ చూడండి, అన్ని వెస్ట్రన్ పెట్టడం జరిగింది. అటాచ్డ్గా కరెంట్ ఫిట్టింగ్ కానీ షవరింగ్ కానీ అన్నీ కూడా చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఇది మనకు డ్రెస్సింగ్ టేబుల్కు ఏరియా. మనం డ్రెస్సింగ్ డ్రెస్ అప్ కావడానికి ఇది డ్రెస్సింగ్ ఏరియా. మనం రేపు పొద్దుగాల చేసుకోవచ్చు. అన్నీ కూడా మంచి ప్లాట్ఫామ్లో తయారు చేయడం జరిగింది. వెనక్కి పోదాం ఒక్కసారి. ఇక్కడ వెనక్కి పోయినట్టయితే మంచి గ్లాస్, ఈ గ్లాస్ విజన్ వచ్చేసి తరువాత ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది ఇది వచ్చేసి ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది మంచి, ఇది ఇంకా స్పేసియస్ ఉంది. ఇది బాత్రూమ్, ఇది స్పెషల్గా బాత్రూమ్ స్పేసియస్. ఇది కూడా వెస్ట్రన్ ఇవ్వడం జరిగింది డీసెంట్గా. ఇది మళ్ళీ మనకు డ్రెస్సింగ్ టేబుల్. ఇప్పుడు డ్రెస్సింగ్ మిర్రర్ కానీ టేబుల్స్ కానీ అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఇది చక్కగా ఉంటుంది. దీని కూడా ఇక్కడ సెల్ఫ్లు, ప్రతి ఐటమ్ మన బట్టలు కానీ ఏమైనా వేసుకోవడానికి ఇక్కడ ఐటమ్స్ అడిగడం జరిగింది. ఇక్కడ కూడా చక్కటి సెల్ఫ్లు ఇవ్వడం జరిగింది. తర్వాత ఇక్కడ కూడా ఇక్కడ కూడా మనం కూర్చోవడానికి, ఈవినింగ్ అవర్స్లో కూర్చోవడానికి ఇది మళ్ళీ స్పెషల్. ఇది మళ్ళీ స్పెషల్, ఇది వేరే. ఇది ఈ బెడ్రూమ్లో ఉన్న వాళ్ళకు ఇది చక్కగా ఉంటుంది. తేజ ఇంటర్నేషనల్ స్కూల్ మంచి క్లియర్గా ఇంటర్నేషనల్ స్కూల్, చాలా క్లియర్ బోర్డు కనిపిస్తుంది. వెరీ నియర్, దాదాపు హండ్రెడ్ మీటర్స్ దూరంలో కూడా, హండ్రెడ్ మీటర్స్ కూడా లేదు దాదాపుగా. ఇట్లా వెళ్ళి ఇట్లా తిరుగుతున్నట్టయితే స్కూల్ కూడా ఉంటుంది. ఇది ఈ యొక్క సెకండ్ బెడ్రూమ్ యొక్క వ్యూ. తర్వాత మనం థర్డ్ బెడ్రూమ్లోకి వెళ్దాం. ఎవరైనా గెస్ట్లు వచ్చినా చేసినా ఈ థర్డ్ బెడ్రూమ్లో యూజ్ చేసుకుంటారు. దీని wash area common wash area. ఈ బాత్రూమ్ వచ్చేసి కామన్, అందరు యూజ్ చేసుకోవచ్చు. ఇది థర్డ్ బెడ్రూమ్. ఎవరైనా గెస్ట్లు వచ్చినా చేసినా ఇది మాత్రం అందరూ ఉపయోగించుకునేటువంటిది. ఇందులో కూడా మంచి బెడ్స్ వేసుకొని, ఇందులో కూడా మంచిగా సామాన్ పెట్టుకొని చక్కగా ఉండడం కొరకు ఇది మాత్రం చాలా అనువుగా ఉన్నటువంటిది. ఇది టోటల్గా రెండు రెండు వేల ఒక వంద ముప్పై ఎస్ఎఫ్టీ గలది, స్క్వేర్ ఫీట్స్ ఉన్నటువంటిది ఇది. ఇది మీకు ఇక్కడ చూడండి, మధ్యలో ఇవన్నీ మంచి చూడండి, ఒకటి రెండు మూడు ఇవ్వడం జరిగింది. ఇది మీకు సెవెంటీ ఫైవ్ థౌజండ్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. లాక్స్ లాక్స్ డెబ్బై ఐదు లక్షలలో మీకు ఇది అందుబాటులో ఉంటుంది. ఏం చేసినావు, ఎట్లా ఎట్లా కట్టినావు ఇది?
ఇట్లా బందోబస్తు కట్టినా, ఎట్లా కట్టినా ఉంచుకున్నాడు కట్టిన
వంద మ్మ్హ. ఆ?
నంబర్ వన్ ఏం కింద నయ్యా పైసలు తక్కువ ఉండదు.
అంతే, ఓకేనా?
మన నంబర్ వన్ ఉంటుంది.
నెంబర్ వన్ ఉంటుంది.
చూసుకున్న చూస్తే తెలుస్తుంది వాళ్ళకి, ఏదైనా చూసుకున్న తెలుస్తుంది.
ఎంత కిత్తావు మరి? ఎంత కిత్తావు ఇది?
ఎంత కింద నేనేమంటే కింద ఒకటి పోయింది కదా, డెబ్బై ఐదు పోయింది.
ఆ? ఎంతకు? ఆ, డెబ్బై ఐదు లక్షలకి ఒకటి ఒక ఫ్లోర్ పోతుంది. ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క ఫ్లోర్.
రెండు వేల రెండు వేల ఒక వంద ముప్పై ఎస్ఎఫ్టీ.
రెండు వేల ఒక వంద ముప్పై ఎస్ఎఫ్టి తోటి ఆ, డెబ్బై ఐదు లక్షలకు అవుతుంది.
పార్కింగ్ పార్కింగ్ దున్ను డెబ్బై ఐదు పోయింది.
ఆ, పార్కింగ్ తోటి, ఇంక్లూడింగ్ పార్కింగ్, కార్ పార్కింగ్ తోటి డెబ్బై ఐదు లక్షలకు డెబ్బై ఐదు గజాలు ఒక్కొక్క ఫ్యామిలీకి వచ్చే అవకాశం ఉంటుంది.
పార్కింగ్ డెబ్బై ఐదు గజాలు వస్తాయి మంచికి, మంచి డెబ్బై ఐదు గజాలు వస్తాయి.
రైట్, జగన్ రెడ్డి గారు చక్కటి ఇల్లు చూపించినందుకు గాను మీకు కృతజ్ఞతలండి జగన్ రెడ్డి గారు. ఓకే, thank you. నేను మీ బాబురావు.